హాయ్ ఫ్రెండ్స్, నన్ను ప్రతి ఒక్కరు కూడా అడగడం జరుగుతుంది. అంటే నేను ఒక వీడియో చేశానన్నమాట. గ్రీవెన్స్ ఇస్తున్నారు, హైకోర్టులో వేసిన ప్రతి ప్రతి ఒక్క ఆ, కేసు మీద వాళ్ళు గ్రీవెన్స్ ఇస్తున్నారు అని చెప్పేసి ఆ, నాకు ఆ, ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాన్ని నేను వీడియోగా చేయడం జరిగిందనమాట. అయితే మన వాళ్ళు అందరూ మన దగ్గర ఆధారం లేకుండా ఎందుకు మీరు ఆ, విషయం చెప్తారని చెప్పేసి అందరూ అన్నారనమాట. ఇదిగోండి ఆధారం చూపిస్తున్నాను. ఆ, గవర్నమెంట్ వాళ్ళు హైకోర్టుకి సమర్పించిన లెటర్ అన్నమాట ఇది. చూడండి, గ్రీవెన్స్ పెడుతున్నాం, ఇష్యూస్ మీద కమిటీ వేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారనమాట. ఇది ఒకసారి అందరూ కూడా చూడండి. జస్ట్ నేను మూవ్ చేస్తాను పైకి. దాన్ని ఏంటంటే నేను తెలుగులో కూడా చదువుతాను అనమాట. ఇదంతా కూడా తెలుగులో చెప్తాను మీకు. ఇక్కడ ఏముందో అదంతా కూడా నేను తెలుగులో చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఏముందనేది మీకు తెలుస్తుంది అనమాట. Thank you. Andhra Pradesh ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ మెమో తేదీ ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. విషయం: Mega D S C two thousand twenty five తిరస్కరించబడిన అభ్యర్థుల జాబితా ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మరియు తుది ఎంపిక జాబితా పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి అభ్యర్థులు సూచించిన సమస్యల పరిష్కారం కోసం జోన్ స్థాయి మరియు రాష్ట్ర స్థాయి గ్రీవెన్స్ రెడ్రెసల్ కమిటీ ఏర్పాటు ఆదేశాలు. వివరాలు: Mega D S C two thousand twenty ఫైవ్లో తిరస్కరించబడిన అభ్యర్థుల జాబితా ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున, తుది ఎంపిక జాబితా పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున విడుదలయ్యాయి. దీని తరువాత చాలామంది అభ్యర్థులు హైకోర్టు వరకు వెళ్ళి వివిధ కారణాల మీద రిట్ పిటిషన్లు వేశారు. ఆ, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచిన ఎంపికలో పరిగణించకపోవడం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సమయంలో చదివిన కోర్సు ఆధారంగా తిరస్కరించబడడం, జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ నిబంధనలు పాటించకపోవడం, హారిజాంటల్ వర్టికల్ రిజర్వేషన్ల సమస్యలు, కుల పీడబ్ల్యూడి సర్టిఫికేట్ వ్యాలిడేషన్ సమస్యలు, మెరిట్లో ఉన్న ఎంపిక జాబితాలో చేర్చకపోవడం, మెరిట్ లిస్టులపై అభ్యంతరాలు మొదలైనవి. కమిటీ ఏర్పాటు విధానం: జోనల్ స్థాయి grievance committee chairman Regional Joint Director of School Education, సభ్యులు ఆర్జేడిఎస్సి నామినేట్ చేసి ఇద్దరు జిల్లా స్థాయి అధికారి. పరిధి జిల్లా స్థాయి పోస్టులకు సంబంధించి ఫిర్యాదులు, పరిష్కారం పదిహేను రోజుల్లో. రాష్ట్ర స్థాయి గ్రీవెన్స్ కమిటీ చైర్మన్ అదనపు డైరెక్టర్ సర్వీసెస్, సభ్యులు కన్వీనర్ డిఎస్సి జాయింట్ డైరెక్టర్. పరిధి రాష్ట్ర స్థాయి పో- పోస్టులు, జోన్ కమిటీ నిర్ణయాలపై అప్పీల్, పరిష్కారం పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల్లో. Final Appellate Authority Director of School Education. ముఖ్యమైనవి: కమిటీలు ఆదర్శంగా నియామకాలు పాటిస్తూ నిర్ణీత గడువులో ఫిర్యాదులను పరిష్కరించాలి. డైరెక్టర్ మరియు రీజనల్ జాయింట్ డైరెక్టర్ ఈ కమిటీ ఏర్పాటు, పరిధి, టైం లైన్ల గురించి వెబ్సైట్ మరియు ప్రెస్ నోట్ ద్వారా విస్తృత ప్రచారం చేయాలి. అది ఫ్రెండ్స్ వీళ్ళు ఇచ్చింది. అంటే ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏవైతే కేసులు హైకోర్టులో వేశారో వాటన్నిటి కూడా గ్రీవెన్స్ ఒక కమిటీని ఏర్పాటు చేస్తారంట. అది ఏంటంటే జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో.
కన్వీనర్, అలాగే జాయింట్ కలెక్టర్, అదనపు చైర్మన్ వీళ్ళందరితో కలిపి వీళ్ళు ఏం చేస్తారంటే గ్రీవెన్స్ చేస్తారంట. మరి ఇది ఎంతవరకు తీసుకెళ్తారో చూద్దాం. ఇదేంటంటే కోర్టుని తప్పుదో పట్టించాలని ప్రయత్నమో ఏంటో అర్థం కావడం లేదు. లేకపోతే గ్రీవెన్స్ అనేది అందరినీ సైలెంట్ చేయడానికో లేకపోతే కోర్టులో స్టే వస్తుందని చెప్పేసి వీళ్ళు ఈ విధమైన గేమ్ ఆడుతున్నారో ఏంటనేది ముందు ముందు చూడాలి. Thank you.